IT రంగం, ఫార్మా రంగంతో పాటు ప్రస్తుతం ఆటోమొబైల్ రంగంలో కూడా ఇండియా సత్తా చాటుతోంది. ఒకప్పుడు విదేశాల నుంచి దిగుమతి చేసుకునే స్థాయి నుంచి ప్రస్తుతం విదేశాలకు ఎగుమతి చేసే స్థాయికి ఎదిగింది. ప్రస్తుతం మేడ్ ఇన్ ఇండియా కార్లు జపాన్ రోడ్లపై హల్చల్ చేస్తున్నాయి. జపనీయులు ఇండియా కార్లు కొనుగోలు చేయడానికి క్యూ కడుతున్నారంటే నమ్మగలరా? ప్రస్తుతం జపనీయులు మెర్సిడెస్ బెంజ్ లాంటి లగ్జరీ కార్లను పక్కన పెట్టి ఇండియాలో తయారవుతోన్న కార్లను ఇష్టపడి కొంటున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా తయారైందంటే వెయిటింగ్ లిస్ట్ చాంతాడంత పెరిగిపోవడంతో డీలర్లు బుకింగ్లు తాత్కాలికంగా నిలుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జపాన్లో ఇండియన్ మేడ్ కార్ల హవా గురించి ఒక లుక్కేద్దాం.
ఇండియా హవా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. దీనికి ప్రధాన కారణం IT రంగంతో పాటు ఫార్మా రంగంలో దూసుకుపోవడమే. ఇక తాజాగా ఆటోమొబైల్ రంగంలో కూడా ఇండియా తన సత్తా చాటుతోంది. ప్రస్తుతం ఇండియాలో లభించని కారు లేదంటే నమ్మగలమా? గ్లోబల్ మార్కెట్లో లభించే కార్లన్నీ ఇక్కడ లభిస్తున్నాయి. అలాగే ఇక్కడ తయారు చేసుకున్న కార్లు విదేశాలకు కూడా ఎగుమతి అవుతున్నాయి. ఇక తాజాగా జపాన్ కూడా ఇండియా నుంచి పెద్ద ఎత్తున కార్లు దిగుమతి చేసుకుంటోంది. ఒకప్పుడు ఆటోమొబైల్ రంగానికి హబ్ జపాన్. ప్రపంచవ్యాప్తంగా జపాన్ కార్లు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటాయి. ఇక అమెరికా మార్కెట్లో చూస్తే జపాన్కు చెందిన హోండాకు షోరూమ్ ఎదురెదురుగా జపాన్కు చెందిన టయోటా కార్ల షోరూమ్ కనిపిస్తుంటాయి. ఇక జపాన్ ఒక వైపు ప్రపంచవ్యాప్తంగా కార్లను ఎగుమతి చేస్తుంటే మరోవైపు అదే జపాన్ ఇండియా నుంచి పెద్ద ఎత్తున కార్లను దిగుమతి చేసుకుంటోంది. తాజాగా జూన్ నెల గణాంకాలు ఒకసారి చూస్తే జపాన్ విదేశాల నుంచి దిగుమతి చేసుకునే కార్లలో మెర్సిడెస్ బెంజ్ను పక్కకు పెట్టి సుజుకీ మోటార్ అగ్రస్థానంలో నిలిచింది. ఇక జపాన్లో గత నెల అంటే జూన్లో ఇండియా నుంచి 4800 కార్లను దిగుమతి చేసుకుంది. ఏడాది క్రితంతో పోల్చుకుంటే ఏకంగా 230 రెట్లు ఎక్కువ. ప్రస్తుతం ఇండియాలో తయారవుతున్న కాంపాక్ట్ ఎస్యూవీ జెమ్మీ నోమాడ్కు జపాన్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. కస్టమర్ల నుంచి వస్తున్న డిమాండ్ తట్టుకోలేక కంపెనీ ముందస్తు బుకింగ్లను నిలిపివేయాల్సి వచ్చింది. ప్రస్తుతం సుజుకీ కార్లకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని హోండా కూడా ఇండియాతో తమ కార్ల ఉత్పత్తిని పెంచాలని నిర్ణయించింది. ఇక ఇండియా విషయానికి వస్తే గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్కు హబ్గా మారిపోతోంది. ఎందుకంటే ఇక్కడి కార్లు అందుబాటు ధరకు లభించడం, అదే సమయంలో ఇండియా కార్లపై నమ్మకం, జపాన్ రోడ్లకు తగ్గట్లు వారి ప్రజల అవసరాలకు చక్కగా సరిపోయేలా ఉన్నాయి ఇండియన్ మేడ్ కార్లు. దీంతో జపాన్ మార్కెట్లో ఇండియన్ మేడ్ కార్లు హల్చల్ చేస్తున్నాయి. అదే సమయంలో ఇండియా నుంచి కార్ల ఎగుమతులు కూడా 3 రెట్లు పెరిగాయి. జపాన్ కస్టమర్లకు ఇండియన్ మేడ్ కార్లపై నమ్మకం కుదురుతోంది. అదీ కాకుండా ఇండియన్ ఆటోమోటివ్ ఇండస్ట్రీ ప్రపంచంలోని ఏ కంపెనీతో అయినా పోటీపడి గెలవగలం అని నిరూపించుకుంటున్నాయి.
మేడ్ ఇన్ ఇండియా కార్ల విషయానికొస్తే సుజుకీకి చెందిన పలు బ్రాండ్లు, ఉదాహరణకు కాంపాక్ట్ ఎస్యూవీ జిమ్మీ నోమాడ్, ఫ్రాంక్స్కు మంచి డిమాండ్ ఉంది. ఈ రెండు కార్లు ఇండియాలో అసెంబ్లింగ్ అవుతున్నాయి. జిమ్మీ నోమాడ్కు జపాన్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడడంతో తాత్కాలికంగా బుకింగ్లు కూడా నిలిపివేసింది. సుజుకీ చూసి హోండా కూడా ఇండియా నుంచి పెద్ద ఎత్తున దిగుమతులు చేయాలనుకుంటోంది. ఇండియాలో తయారవుతున్న హోండా WR-Vకి జపాన్లో డిమాండ్ పెరుగుతోంది. ఈ కాంపాక్ట్ ఎస్యూవీ విషయానికొస్తే అందుబాటు ధరలో లభిస్తుంది. కాగా శుక్రవారం నాడు జపాన్ ఆటోమొబైల్ ఇంపోర్టర్స్ అసోసియేషన్ తాజా గణాంకాలకు విడుదల చేసింది. ఇక హోండా మోటార్ కంపెనీ విషయానికొస్తే విదేశాల్లో కార్లు తయారు చేయించి తమ కార్లను జపాన్కు దిగుమతి చేసుకుంటాయి. ఇక హోండాతో పోల్చుకుంటే సుజుకీ చాలా చిన్న కంపెనీలో గ్లోబల్ మార్కెట్లో సుజుకీ విషయానికొస్తే హోండా టయోటా మోటార్ కార్పొరేషన్ వెనుక. ప్రస్తుతం జపాన్లో విదేశాల నుంచి కార్ల దిగుమతి అంశం హాట్ టాపిక్గా మారింది. దీంతో పాటు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ దేశీయ కార్ల అమ్మకాలు పెంచుకోవడానికి విదేశాల నుంచి దిగుమతి చేసుకునే కార్లపై భారీ ఎత్తున దిగుమతి సుంకం పెంచడంతో ఈ కంపెనీలు కూడా ఆందోళనలో ఉన్నాయి. ఇక జపాన్ వినియోగదారుడు కారు కొనుగోలు చేయాలనుకుంటే ఆ కారు థాయిలాండ్లో తయారైందా లేక ఇండియాలోనా లేదా జపాన్లోనా అని పెద్దగా పట్టించుకోడని ఆటో రంగానికి చెందిన నిపుణులు చెబుతున్నారు. అమెరికాకు చెందిన General Motors company, Ford Motor company లేదా ఇతర అమెరికన్ కార్ల తయారీ కంపెనీలు జపాన్ మార్కెట్లో కాలు మోపలేకపోతున్నాయి. దీనికి కారణమేమిటంటే జపాన్లో స్థానిక అవసరాలకు చాలా చిన్న కార్లు కావాలి. జపాన్ చాలా చిన్న దేశం కాబట్టి పెద్ద కార్లు అక్కడ పనికిరావు. అదీ కాకుండా కారు ఎంత పెద్దదైతే దానికి తగ్గట్టు ధర కూడా పెరుగుతుంది. కాబట్టి జపాన్ వినియోగదారులు తమ అవసరాలకు తగ్గట్టు అందుబాటు ధరలో లభించే కార్ల కొనుగోలుకే మొగ్గు చూపుతారు. ఇక ఇండియాలో తయారవుతున్న సుజుకీకి చెందిన జిమ్మీ నోమాడ్ విషయానికే వస్తే ఇది కాంపాక్ట్ స్పోర్ట్స్ యూటిలిటీ వెహికల్, 5 డోర్ల వెర్షన్. జపాన్ మార్కెట్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత జపనీస్ వినియోగదారులు ఈ కారును సొంతం చేసుకోవడానికి క్యూ కడుతున్నారు. దీని ధర విషయానికొస్తే 2.65 మిలియన్ ఎన్లు లేదా $18,300, ఇండియన్ కరెన్సీ ప్రకారం 16 లక్షల వరకు పలుకుతోంది. ఏప్రిల్లో జపాన్ మార్కెట్లో విడుదల చేశారు. దీనికి అనూహ్య స్పందన లభించింది. కంపెనీ కూడా నెలకు 1200 యూనిట్లు అమ్ముడుపోతే చాలనుకుంది. రోడ్లపై కనిపించిన వెంటనే కస్టమర్లను బాగా ఆకర్షించింది. ముందస్తు బుకింగ్లు ప్రారంభించేసరికి కేవలం 4 రోజుల్లోనే ఏకంగా 50,000 బుకింగ్ అయ్యాయి. వరదలా వస్తోన్న డిమాండ్ను తట్టుకోలేక కొన్ని రోజుల పాటు బుకింగ్లను నిలిపివేయాల్సి వచ్చింది. దీంతో డిమాండ్లను తట్టుకునేందుకు సుజుకీ జిమ్మీ నోమాడ్ కార్ల ఉత్పత్తిని ఇండియాలో ఈ నెల నుంచి పెంచాలని నిర్ణయించింది.
జపాన్లో అకస్మాత్తుగా తన్నుకు వస్తున్న డిమాండ్లను తట్టుకునేందుకు వచ్చే అక్టోబర్ నుంచి కాంపాక్ట్ ఎస్యూవీ ఫ్రాంక్స్ను దిగుమతి చేయాలనుకుంటోంది. అయితే ఇండియా మార్కెట్లో సుజుకీ కార్లతో పాటు మోటార్ సైకిళ్లను గత కొన్ని దశాబ్దాల నుంచి విక్రయిస్తోంది. దీనికి కారణం ఇండియాలో కార్మికుల వేతనాలు తక్కువ, ఉత్పత్తి వ్యయం కూడా తక్కువ కావడంతో కార్ల ధర కూడా అందుబాటులో ఉంటాయి. అందుకే ప్రపంచంలోని అతిపెద్ద ఆటో కంపెనీలు కూడా ఇండియాలో ప్లాంట్లు పెట్టి ఇండియన్ మార్కెట్తో పాటు గ్లోబల్ మార్కెట్లకు ఎగుమతులు చేస్తూ ఉంటాయి. ఇక సుజుకీ అంచనా ప్రకారం 2047 నాటికి ఇండియా కార్ల మార్కెట్టు 20 మిలియన్ యూనిట్లకు చేరే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే మారుతి సుజుకి ఇండియా లిమిటెడ్ విషయానికొస్తే జపాన్కు చెందిన ఆటో దిగ్గజం అనుబంధ సంస్థ 2030 నాటికి ఇండియాలో 50% మార్కెట్ వాటాను దక్కించుకోవాలనే ఆలోచనలో ఉంది. సుజుకీతో పాటు హోండా కూడా ఇండియాలో ప్లాంట్ పెట్టి ఎస్యూవీతో పాటు WRV కార్లను ఉత్పత్తి చేస్తోంది. గత ఏడాది మార్చి నుంచి జపాన్ మార్కెట్లోకి దిగుమతి చేసుకుంటోంది. దీని ధర కూడా అందుబాటులో ఉంది. 2.1 మిలియన్లకు విక్రయిస్తోంది. గత ఏడాదితో పోల్చుకుంటే అమ్మకాలు 22 రెట్లు పెరిగి 45,107 యూనిట్లు విక్రయిస్తోంది. ఈ ఏడాది మొదటి 3 నెలల్లో రికార్డు స్థాయిలో ఇండియా నుంచి దిగుమతి చేసుకుంది. ఇక ఈ ఏడాది మొదటి ప్రథమార్థంలో జపాన్ కార్ల దిగుమతుల్లో మెర్సిడెజ్ బెంజ్ అగ్రస్థానంలో నిలిచింది. 25,106 యూనిట్లు దిగుమతి చేసుకోగా రెండవ స్థానంలో హోండా 22,000 యూనిట్లు, సుజుకి మూడవ స్థానంలో, నిస్సాన్ తొమ్మిదవ స్థానంలో నిలిచింది. కాగా నిస్సాన్ థాయిలాండ్లో తయారయ్యే కిక్ క్రాస్ ఓవర్ను దిగుమతి చేసుకుంటోంది. ఇక యూరోపియన్ కార్ల తయారీ కంపెనీ జీప్ ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు 4,000 యూనిట్లు జపాన్లో అమ్ముడయ్యాయి. అదే అమెరికాకు చెందిన జిఎం, ఫోర్డుతో పోల్చుకుంటే జీప్ అమ్మకాలు చాలా మెరుగ్గా ఉన్నాయి. మొత్తానికి చూస్తే జపాన్ పౌరులు మాత్రం ఇండియన్ మేడ్ కార్ల వైపు ఆకర్షితులవుతున్నారు. మొత్తానికి చూస్తే మేడ్ ఇన్ ఇండియా బ్రాండ్ క్రమంగా గ్లోబల్ మార్కెట్లకు విస్తరించడం ప్రతి భారతీయుడికి గర్వకారణమే కదా.